నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో తీవ్రమైన ఉల్లంఘనల కారణంగా హవల్లీ మరియు సాల్మియాలోని నాలుగు ఆహార సంస్థలను మూసివేసినట్లు ఫుడ్ అండ్ న్యూట్రిషన్ పబ్లిక్ అథారిటీలోని Hawally governorate inspection supervisor Mohammed Al Kandari గారు ప్రకటించారు. కఠినమైన తనిఖీలు మరియు అంతర్జాతీయ ఆహార భద్రతా ప్రమాణాలకు కట్టుబడి ఉండడం ద్వారా ఆహార భద్రత మరియు ప్రజల ఆరోగ్యాన్ని నిర్ధారించడానికి కొనసాగుతూ ఉన్న ప్రయత్నాలలో భాగంగా ఈ యొక్క ఆహార సంస్థలను మూసివేసినట్లు ఆయన ప్రకటించారు. ఆహార ఉత్పత్తి మరియు పంపిణీలో అధిక భద్రతా ప్రమాణాలను నిర్వహించడానికి ఈ మూసివేతలు విస్తృత చొరవలో భాగమని చెప్పి ఆయన వివరించారు. తనిఖీ పర్యటనల్లో ఆహారం తయారు చేసే ప్రదేశాలలో ఎగిరే మరియు క్రాల్ చేసే కీటకాలు ఉండడం, సిబ్బందిలో వ్యక్తిగత పరిశుభ్రత లేకపోవడం, వాళ్ళ చేతికి గోర్లు ఉండడం, కల్తీ లేదా గడువు ముగిసిన ఆహార పదార్థాలను విక్రయించడంతో నాలుగు ఆహార సంస్థలను మూసివేశామని చెప్పి వాళ్ళ దగ్గర పరిశుభ్రత లేదు, అలాగే కల్తీ ఆహారం, అక్కడ పనిచేస్తూ ఉన్న కార్మికులు కూడా అపరిశుభ్రంగా ఉన్నారని చెప్పి ప్రతి ఒక్కరూ గోర్లు పెంచుకొని తలకు మనం చూసుకుంటే క్యాప్ కూడా లేకుండా పనిచేస్తూ ఉన్నారు. ఇటువంటి ఆహారాన్ని ప్రజలు తింటే వాళ్ళ యొక్క ఆరోగ్యం పాడవుతుంది కాబట్టి నాలుగు ఆహార సంస్థలను మూసివేసినట్లు అధికారులు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.